राम राम सेवालाल महाराज ग्वारभाई सेन నమస్కారం వాతే కరోచు. మా గట్ల మల్యాల సిద్దిపేట జిల్లా మాజీ సర్పంచ్ మార్ మమ్మీ చ మా వీరనాయక్ గట్ల మల్యాల వీరనాయక్ వాతే కరోచు. లక్చర్ల కొడంగల్ జిల్లా మా లక్చర్ల తాండేమా revanth reddy దౌర్జన్యంగా आपण ఎస్టీ వాళ్ళ ల్యాండ్ కష్టపడతాని హామ్ బుక్కెడ్ బుక్కెడ్ కష్టపడతాని ల్యాండ్ ఏమిజ ల్యాండ్ అయినా దాని హామ్ జమ్మి దాని కనుక తానే తొమ్మిది నెలల రోజులతోని కేరైతే కూడా కుణిసి జాతి ఎంబడిన పడజు ఓన్లీ ఎస్టీ బంజారా వాళ్ళు హల్కగా దేక్తాని కట్నాయి చెందిన అన్యాయంగా आज कांग्रेस पार्टी आपण तीन चार తండాలైనా అన్యాయం కర్తాని చదువును జాగ్ ఖ్యాన్సలేతాని జాగ్ ఓ చదువును జమ్మి ఖ్యాన్సలతో ఫార్మా కంపెనీని దేనాకతో అప్పన్ చిన్న పెద్ద గోవార్కన్ కజగుణో కత్త జాన్ పంచణో పిల్లలు కత్త పంచణో కత్త చదవణో ఉందేనే కత్త జాతో అన్యాయం జరగ. आज కేసీఆర్ బాపు నమస్కారం కరేచా కత్త బేటచుకో आपण సేవాలాల్ మహారాజాది మోటో సేవాలాల్ మహారాజా కంటే సెకండు కేసీఆర్ బాపు తూ సంతోషంగా రేణో హమెను కాపాడనో హమార్ తండాలనే కనీసంగా సైకిల్ జాయించడం దాడి వెత్తే బండి జాయించడం దాడి వెత్తే హమారే తాండేనే కేసీఆర్ బాపు హమెన జగుణో జీప్ గ్రామ పంచాయతీలు దీనో కార్యదర్శులు దీనో పత్తి అధికారి ఆతాని తాండే మారే తానే పత్తి పింఛన్ పేపరే పించి కాయి రేణో జగుణో తండాలేనా హమెన దేవే లెక్క దీటో జగుణో కేసీఆర్ బాపుకు నమస్తే కర్రేసా. అయ్యా revanth reddy సీఎం గారు, ఒకటి మా తండా వాళ్ళు నిన్ను ఎంతో ఎత్తుకు ఎదిగి నువ్వు సీఎం అయితే మా తండకు న్యాయం జరుగుతుంది. మా కే కేసీఆర్ గ్రామ పంచాయతీ ఇచ్చిండు మా పిల్లలకు. అదే revanth reddy గెలిచి కాంగ్రెస్ గెలిస్తే సీఎం అయితే మేము ఓటు వేసి గెలిపించుకుంటే సీఎం అయ్యి revanth reddy మా పిల్లల భవిష్యత్తు ఎంతో ఎత్తుకు తీసుకుపోతుంది, మా ఎస్టీ లంబాడా బంజారా జాతికి న్యాయం జరుగుతుందని మా వాళ్ళు ఎంతో కొట్లాడి ఒక్కరికొకటి పోటీ పడి revanth reddy మీరు సీఎం కాండి మాకు న్యాయం చేయండి అంటే మాకు ఇంత పెద్ద అన్యాయం మరో జన్మల జరగది. ఎన్నో జాతులు ఉంటాయి, నీకే రెండు వేల ఎకరాలు ఉన్నాయని తెలుస్తుంది. ఆ ఫార్మా కంపెనీ ఏందో నువ్వు చెయ్యవలసింది నీ రెండు ఎకరాల జాగ, రెండు వేల ఎకరాల జాగలల్లా ఏ మూలకైనా పెట్టుకోవచ్చు కదా, ఎక్కడైనా చేసుకోవచ్చు కదా. నీ మాకంటే మా దళిత మా ఎస్టీల కంటే మా బంజారా కంటే ఇంకా వేల ఎకరాలు ఉన్నోళ్ళు ఉన్నారు, భూస్వాములు ఉన్నారు. మీరు అనుకుంటే ఎక్కడైనా చేసుకోవచ్చు. దయచేసి revanth reddy సీఎం గారు మా ఎస్టీలను ఇబ్బంది పెట్టకండి, మా బంజారాలను ఇబ్బంది పెట్టకండి. నైట్ల నైట్ల పోలీసులతోని గర్భిణీ స్త్రీలను దొక్కించుకుంటూ గడపారలు తీసుకోపోయి డోర్లు డోర్లను ఇప్పి తన్నుకుంటా తీసుకుపోయి ఒక్కొక్కలను పోలీస్ స్టేషన్ల పొంటి అన్నమో రామచంద్ర అనుకోని మా బంజారా జాతిల పుట్టినందుకేనా మాకు గోస. మా మేము మా జాతి ఎంత దూరమన పోతాం. మా గడ్డ ఉద్యమాల గడ్డ, సిద్దిపేట గడ్డ. సీఎం గారు దయచేసి మా తండాల మొకన కన్నెత్తి కూడా చూడకూడదు, మా పిల్లలను అన్యాయం చెయ్యొద్దు. ఆ ఉన్న బుక్కెడు జాగా పోయినట్టయితే వాళ్ళు ఎక్కడ పోయి బతకగలుగుతారు, వాళ్ళు ఎక్కడ పోయి ఉండగలుగుతారు? వాళ్ళ భూములేనా దొరికింది. ఇవాళ బంజారా జాతికి ఎవరు దిక్కు లేదనుకుంటున్నామా? ఉద్యమ జా జాతి మేము వెనుకట శివలాల్ మహారాజుకు పూజ చేస్తాం. ఆ దేవుడు మీకు చక్కగా చూసినట్టయితే మీరు బాగుంటారు, లేకుంటే ఈ మా జాతి ఉసురు తలిగి మీరు కొసెళ్ళక సీఎం పదవి చెయ్యలేరు. మా ఉసురు మాత్రం మీరు తీసుకోకండి. మా నైట్ల నైట్ల మా మా పిల్లలు ఏం చేసిరని నైట్ల నైట్లు ఎత్తుకుపోయినావు. నీవు వాళ్ళను ఒప్పించి మెప్పించి వాళ్ళ జాగ ఎందుకు తీసుకుంటున్నావు అనేది వాళ్ళకి వివరంగా చెప్పేది ఓంగా వాళ్ళేదో దాడి చేసిర్రు వాళ్ళేదో దాడి చేసిర్రు అని ఒక దాడిని ఎత్తుకొని ఇవాళ కలెక్టర్ సాబ్ సేంగా చెప్తాడు, దాడి కాదు వాళ్ళు జాగలు ఇయ్యమన్నారు, గోబ్యాక్ అన్నారు, మా మీద దాడి చేయలేదని కలెక్టర్ చెప్తే మీరు ఇవాళ ఆ పెద్ద మనిషిని అరెస్ట్ చేస్తాం, ఈయనని అరెస్ట్ చేస్తాం, ఆయన హస్తం ఉంది ఈయన హస్తం ఉంది, ఈ అన్నిని అన్నిటికీ చేసుకుంటా మీరు వాళ్ళ బాధ చెప్పుకొని వాళ్ళ ఆయాస పడ్డందుకు మీరు ఎన్ని దెబ్బలు పోలీస్ స్టేషన్ల పట్టి కొట్టుకుంటా ఇంత అన్యాయంగా ముడిగట్టుకుంటా ఉంటే మా జాతి ఈరోజు నైట్ల నైట్ల మీరు దౌర్జన్యంగా ఒక దాదాగిర్లను, ఒక గుండాగాళ్ళను, ఒక మోసగాళ్ళను, ఏమన్నా ఎత్తుకొచ్చిన దొంగలను ఎత్తుకుపోయి ఎత్తుకుపోయి అరెస్ట్ చేస్తా అంటే ఈ రాష్ట్రము ఎక్కడ ఉంది, ఏ సమాజంలో ఉంది? పాకిస్తాన్లో జరుగుతుందా లేకుంటే ఏ దేశంలో జరగకుండా ఇలా తెలంగాణకు ఈ గతి ఎందుకు వచ్చింది, మా జాతికి ఎందుకు వచ్చింది? revanth reddy సీఎం గారు, మీరు దయచేసి మా జాగలు మా జాతి పైన ఎలాంటి మాత్రం ఆ ఏ జాగల విషయంకు మాత్రం చో పోవద్దు. కరెంట్ కట్ చేసి, ఇంటర్నెట్ కట్ చేసి ఏం చేయాలనుకుంటున్నావు? వాళ్ళను మొత్తానికి మొత్తం చంపేసేది, లేకుంటే వాళ్ళను వాళ్ళని మొత్తం మొత్తం పైజన్ పోసేసాయి. అయ్యా, ఈరోజు నేను ఒకటే యాద్ చేస్తున్నా, కేసీఆర్ కుటుంబ పాలన, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత కుటుంబ పాలన అన్నావు. ఇవాళ తిరుపతి రెడ్డి అనే క్యాండిడేటు మా పిల్లల ఉసురు పోసి ఇవాళ ఎస్సీ ఎస్టీ సంఘాలను దయచేసి మనం ఎంతవరకన్నా వాళ్లకు న్యాయం చేద్దాం, వాళ్ళ గురించి పోదాం. మన సంఘాలు మాత్రం బంజారా సంఘాలు ఖచ్చితంగా వాళ్లకు ఏది కావాలన్నా మనం వాళ్ళకు తోడుందాం. ఇలా తిరుపతి రెడ్డి గుండాగిరులను తీసుకొని, దాదాగిరులను తీసుకొని తిరుపతి రెడ్డి ఇంటింటి తిరుగుకుంటూ లాంగ్వేజ్ అనరాని భాషలని లేడీస్ని చిత్ర హింసలు పెట్టుకుంటూ ఇలా ఆయన ఏ పదవి లేకున్నా ఏ పదవి లేకున్నా మా తండల మీద దౌర్జన్యం చేస్తుర్రు. మా చట్టాలు, మా న్యాయవాదులు అందరూ ఈ ముచ్చటను ఖండించి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల ల్యాండ్ పోకుండా దయచేసి మీరు సీఎం కాబట్టి మీరు అనుకుంటే ఎక్కడైనా దొరుకుతుంది, కానీ మా తండాల భూమిని మాత్రం ఈంచు కూడా ఇబ్బంది పెట్టద్దు, మీరు తాకట పెట్టద్దు, మోసం చేయొద్దు, వాళ్ళని ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా వాళ్ళను రాత్రికి రాత్రి ఎత్తుకోపోయి వాళ్ళను కొట్టిర్రు, వాళ్ళని చిత్రహింసలు పెడుతుర్రు, జైలు వేస్తుర్రు. వాళ్ళు చేసిన తప్పేంది? నా భూమి నాకు ఉండని, నా భూమి నాకు ఉండాలి, నా భూమి నాకు ఉండాలి అని అన్నరా తప్ప ఇంకేమని అన్నరా? ఏ ఒకటే ఒకటిసారి వాళ్ళు దాడికి దిగిర్రా? వాళ్ళు తొమ్మిది నెలల రోజుల నుండి మీ బాధలు చెప్పుకుంటారు. అయ్యా, వాళ్ళు ఎక్కడ లేని ఆవేదన చెప్పుకోలేక నిన్న నిన్నటికి నిన్న మేము అక్కడనే ఉన్నాం. తెలంగాణ భవన్కు పోయి ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాళ్ళ మీద పడి అయ్యా మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని కాపాడండి, తిరుపతి రెడ్డి గుండగాళ్ళని తీసుకొని మా జాతిని అవమానిస్తుంటే మేము చూసుకుంటా ఊకోలేము, మేము చూసుకుంటా కూసోలేము. దయచేసి ఇట్లాంటి మాత్రం మానుకో revanth reddy గారు. కుటుంబ పాలన అన్నవు, ఇవాళ తిరుపతి రెడ్డిని ఎందుకు తోలుతున్నావు? కుటుంబ పాలన అంటేనే నువ్వు ఇంకా బాగు చేస్తావని మా ఎస్టీలు నమ్మి వాళ్ళు ఎంతో బా వాళ్ళ మా మా ఎమ్మెల్యే గెలిస్తే మా సీఎం అవుతాడు, మా ఎమ్మెల్యే మా సీఎం అవుతాడని మీకు ఎంతో కష్టపడి వాళ్ళు ఓటేసారు. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో మాత్రం అన్యాయం చెయ్యకండి. వాళ్ళకు అన్యాయం చేస్తే మాత్రం మా దేవుడు నిన్ను క్షమించడు. మా దేవుడు సేవాలాల్ మహారాజు నువ్వు క్షమించడు. మా పిల్లలు వాళ్ళ భవిష్యత్తు వాళ్ళ పొట్ట కొట్టకండి దయచేసి.
మా లంగిచెర్ల పెంచర్లగడ్డ ఆర్బీ తండా బంజారా గోర్మాటి జాగేన revanth reddy అన్న తిరుపతి రెడ్డి రెడ్డి కసకోన్ ఫార్మా సిటీ గురించి సే బంజారా భూములేన ఫార్మాసిటీ రిజిస్ట్రేషన్ కర్నోకన్ కేతాని రాత్రికి రాత్రి దాడి పోలీసులే లేతాని దాడి కర్రో. ఓ విషయంగా టీఆర్ఎస్ పార్టీ తరఫున బీఆర్ఎస్ పార్టీ తరఫున మరియు అఖిలపక్షం సే పార్టీ తరఫున వాతే కర్తాని సేర్ తరఫున హమార్ బంజారా వారే వారే ఆసు हमसे ఖండించరేసా.
లగిచెర్ల గ్రామస్తుల యొక్క ఆ గిరిజనుల యొక్క బాధ చూస్తూ ఉంటే కళ్ళకు కన్నీరు గారుతూ ఉంది. కన్నీరు కాదు, ఈరోజు రక్తం గారుతూ ఉంది అనేటువంటి పరిస్థితి ఇలా రాష్ట్రం అంతా చూస్తూ ఉంది. ముఖ్యమంత్రి గారు, మీకు మా రెండు చేతులెత్తి దండం పెడతా ఉన్నాం. మీకు కావాలంటే రాష్ట్రంలో అనేక రకాలైనటువంటి భూములు సిద్ధంగా ఉన్నాయి మీరు ఫార్మాసిటీ నిర్మించుకోవాలంటే. కానీ మా గిరిజనుల భూములే దొరికినాయా? మా గిరిజన భూములే మీకు కావాల్సినటువంటి అవసరం వచ్చిందా revanth reddy గారు? మీరు ఒకవేళ మా గిరిజన భూములే కావాలని అనిపిస్తే ఫస్ట్ మాతో సంప్రదింపులు చేసి మేమందరం కూడా దానికి సముచితమైతేనే మా భూములు తీసుకొని ఉంటారు. కానీ ఇవాళ మీరు నిర్దాక్షిణంగా ఆ తండాలకు వచ్చి ప్రతి ఒక్కరిని బెదిరిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ ఈరోజు మా భూములన్నీ లాక్కుంటా ఉన్నారు. మీరు లాక్కుంటే ప్రశ్నిస్తే మా పైన కేసులు పెట్టి అర్ధరాత్రి పోలీసులను పంపించి మరి మా స్త్రీలను, మా గిరిజన స్త్రీలను ఎక్కడ పడితే అక్కడ తాకుతూ ఇష్టం వచ్చినట్టుగా మా పురుషులందరినీ కూడా కొడుతూ తంతు ఇవాళ మీరందరూ కూడా చాలా ఘోరమైనటువంటి ఇబ్బంది గురి చేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు. ఇది మిమ్మాటికి మీకు సరైనది కాదు. మీరు కొడంగల్లో ఏదో అభివృద్ధి చేస్తారని చెప్పి మీరు ప్రజలు మిమ్మల్ని గెలిపించుకుంటే అభివృద్ధి పక్కన పెడితే మమ్మల్ని అరాచకమైనటువంటి పాలనను మమ్మల్ని తీసుకువెళ్ళి చాలా ఇబ్బంది గురి చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఇదివరకు ఎప్పుడు లేనంత నిర్దాక్షిణమైనటువంటి పరిస్థితి వాళ్ళ కనిపిస్తూ ఉన్నాయి. దయచేసి మా గిరిజనులు అన్యాయం చేయకండి, మా గిరిజనుల పొట్టగొట్టకండి. ఇవాళ ముఖ్యమంత్రి గారు మీకు ఒక చిన్న మాట చెప్తాం. సాధారణంగా గ్రామాల్లో ఆ ఇద్దరు అన్నదమ్ములు ఉంటే అన్న గెట్టు జరుగుతుండో లేదా తమ్ముడు గెట్టు జరుగుతుండో అని పదేళ్ళు మాట్లాడుకోలేని పరిస్థితులలో ఇలా గ్రామాల్లో పరిస్థితులు ఏర్పడతా ఉంటాయి. కానీ నువ్వు గ్రామాల గ్రామాలు, తాండాలకు తాండాలు మా భూములన్నీ లాక్కుంటా ఉంటే రేపు పొద్దుగల మా పిల్లల భవిష్యత్తులు లేకుండా నాశనం చేస్తూ ఉంటే కడుపు మండి తిరగబడితే మా పైన కేసులు పెట్టి అన్యాయంగా అరెస్టులు చేసి ఇవాళ పోలీస్ స్టేషన్లో చిత్ర హింసలు పెట్టి మమ్మల్ని ఇష్టారీతిగా కొడతా ఉన్నాం ముఖ్యమంత్రి revanth reddy. రాష్ట్రంలో ఇంతకంటే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఉంటుందా? ఇంతకంటే ఘోరమైనటువంటి పరిస్థితి ఉంటుందా? తప్పకుండా ఇంతకింత దేవుడు ఉంటే నీకు శిక్ష తప్పకుండా వేస్తాడు. మా మనసులకు మా శరీరాలకు గాయాలు తగిలినట్టే తప్పకుండా నీకు కూడా అనేక రకాలుగా మరి మనసుకు గాయాలు తగులుతాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇకనైనా ముఖ్యమంత్రి గారు, మీరు రాష్ట్రంలో మీ పెద్ద హోదా, మీరు ఈ విధంగా ప్రవర్తించడం, మీ సొంత నియోజకవర్గాన్ని ఈ విధంగా అన్యాయం చేయడం సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా గిరిజనులతోటి మా లంబాడ జనాలతోటి మీరు మాట్లాడి, మీరు మాట్లాడితే వారు ఒప్పుకుంటారు, మీరు మాట్లాడితే వాళ్ళు ధైర్యంగా ఉంటారు అనేటువంటి నమ్మకంతో ఉన్నారు. దయచేసి వాళ్ళతోటి మీరు మీ మంత్రులు కానీ మీరు కానీ మాట్లాడేటువంటి ప్రయత్నం చేయండి. కానీ ఇవాళ వాళ్ళని ఎక్కడ చచ్చిపోతారని భయం వేస్తూ ఉంది. పోలీసు వాళ్ళు కొట్టే దెబ్బలకు వాళ్ళు చచ్చిపోతామని చెప్పి టీవీలలో చూస్తూ ఉంటే చాలా బాధ కలుగుతూ ఉంది. పత్లవత్ జ్యోతి అనేటువంటి అమ్మాయి నిండు గర్భిణి, ఆ రోజు రాత్రి వాళ్ళని కొట్టుకుంటూ తీసుకుపోతూ ఉంటే ఆమెకు చాలా ఇబ్బంది కలిగిందని టీవీలో చూస్తూ ఉంటే మాకు చాలా బాధ వేస్తుంది. revanth reddy గారు, దయచేసి ఇట్లాంటి పరిణామాలు రాష్ట్రంలో తీసుకురావడం సరైనది కాదు. దయచేసి మా గిరిజనులను కాపాడండి అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలను మేము చేతులెత్తి దండం పెడతా ఉన్నాం. ఇది చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి లేదు ఈ రాష్ట్రంలో. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మా గిరిజనులకు వెన్నంటి ఉండాలని చెప్పి ఒక గిరిజన బిడ్డగా మీ అందరిని అడుగుతా ఉన్నాం.